SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 17వ భాగం. అనగనగా ఓ పల్లెటూరు. ఆ ఊరి పేరు రామరాజపురం. ఆ ఊర్లో జయకృష్ణ, జానకి అనే అల్నా చెల్లెళ్ళు. వాళ్ళకి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. ఇద్దరు ఒకరికొకరు తోడు. అదే ఊర్లో ఉండే మున్సబ్ కొడుకు రఘురాం, తల్లి యశోదమ్మ, చెల్లెలు జయ. రఘురాం తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తనకున్న పొలాన్ని సాగు చేసుకుంటూనే ఉన్నంతలో సంతోషంగా ఉన్నాడు. జయకృష్ణ, రఘురాం ఇద్దరూ ఒకరు శరీరమైతే మరొకరు ఆత్మ. చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితులు. జయకృష్ణ చెల్లెలు జానకిని రఘురాం ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రఘురాంకి భయపడి యశోదమ్మ కూడా జానకిని ఒక్క మూట కూడా అనేది కాదు. దానికి కారణం రఘురాం చెల్లెలు జయ కృష్ణని ఇష్టపడ్డమే. అందుకే కూతురి కోసం ఏమీ అనలేకపోయింది. ఒకరోజు సమయం చూసి జయను కృష్ణకిచ్చి పెళ్లి చేద్దామని అడిగింది యశోదమ్మ. కృష్ణకా? వద్దమ్మా, ఈ సంబంధం కుదరదు. జయకి ఇంకెక్కడైనా సంబంధం చూస్తాలే. ఏ, ఎందుకు కుదరదు? ఆ గతిలేని వాళ్ళని చేసుకోవడమే గొప్ప. అమ్మా, అదంతా వదిలే, కృష్ణ జయని చేసుకోడు. ఎందుకని? ఎందుకంటే వాడు లలితని ప్రేమిస్తున్నాడు. నోరు తెరుచుకుని, ఏంటి, జమీందారు గారి అమ్మాయి లలితని ప్రేమిస్తున్నాడా? అవును, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇక దీని గురించి వదిలేయ్ అని గట్టిగా చెప్పడంతో అప్పటి నుండి తన కోపాన్నంతా జానకిని సూటిపోటి మాటలంటూ తీర్చుకుంటూ ఉండేది యశోదమ్మ. లలిత ఆ ఊరు జమీందారు సత్యనారాయణరాజు గారి ఏకైక కూతురు. పేరుకు తగ్గట్టే లలితంగా ఉండేది. సత్యనారాయణ గారు ఆ ఊరి మొత్తానికి పెద్ద దిక్కు లాంటివాడు. ఊర్లో అందరూ కూడా ఆయన్ని పెద్ద ఆయననే పిలుస్తారు. దాదాపుగా ఆ ఊర్లో ఉన్న పొలాలన్నీ ఆయనవే. ఆయనకున్న ఒకే ఒక వారసురాలు లలిత. తనని మంచి కుటుంబంలో ఇచ్చి ఆస్తి మొత్తానికి తనని అప్పజెప్పాలని ఆయన ఆలోచన. అందుకే లలిత సంబంధాలు కూడా వెతకడం మొదలెట్టాడు. కొద్ది రోజులకి పక్కూరి భూస్వామి రాజారావుతో జయకి పెళ్ళవడంతో వాళ్లతో పాటు యశోదమ్మ కూడా కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. ఇలా రోజులు గడుస్తుండగానే ఒకరోజు సత్యనారాయణ, లలిత, అమ్మ లలిత అంటూ కూతుర్ని కేకేశారు. ఏంటి నాన్నగారు, నీకు మంచి సంబంధం కుదిరింది అనగానే లలిత నెత్తిమీద పిడుగు పడ్డట్టయింది. కానీ నాన్న, నాకప్పుడే పెళ్ళేంటి? అప్పుడే ఏంటమ్మా, మీ ఆడపిల్లలంతా పెళ్ళనగానే అప్పుడే ఎందుకు అనేస్తారు. కానీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి. రేపే నేను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారని చెప్పి వెళ్ళిపోయాడు. లలితకి మెదడంతా మొద్దుబారినట్టు అయిపోయింది. ఇప్పుడేంటి చేయడం, ముందు కృష్ణతో మాట్లాడాలి అనుకుంటూ కృష్ణని కలిసి విషయం చెప్పగానే, ఏం చేద్దాం లలిత? ఏడుస్తూ, నాకేం అర్థం కావట్లేదు కృష్ణ, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపు, లేకపోతే నేను బ్రతకలేను అంటూ కృష్ణని హత్తుకుని ఏడుస్తుంటే, ఏం కాదులే లలిత, నేను మీ నాన్నతో మాట్లాడతాను. అమ్మో, మా నాన్నతోనా? వద్దు కృష్ణ, నిన్ను చంపేస్తారు. ఆయన గురించి నీకు తెలీదు, పరువు ప్రతిష్ట కోసం ప్రాణమిచ్చే మనిషి. కానీ ఈ పెళ్లి ఆగాలంటే ఆయనతో మాట్లాడి తీరాల్సిందే.
వద్దు కృష్ణ, నా మాట విను, ఇక్కడి నుండి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. లలిత చంపల మీద నిమురుతూ భయపడి పారిపోవడానికి మనమే తప్పు చేయలేదు లలిత, ఒక్కసారి మాట్లాడతాను, ఆయన ఏమంటారో చూసి అంటుండగానే అప్పుడే అటువైపు వచ్చిన సత్యనారాయణ గారు వాళ్ళిద్దరినీ చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యారు. తన కూతురు పరాయివాడితో, అది ఒక పనివాడితో అంత సన్నిహితంగా ఉండడం చూసి లలిత అంటూ గట్టిగా గర్జించారు. ఉలిక్కిపడి కృష్ణకి దూరం జరిగింది లలిత. నాన్నా మీరా? కోపంగా దగ్గరికొచ్చిన ఆయన, ఛీ, ఎంత సిగ్గుమాలిన పనిచేశావే, పద ముందు అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్తుంటే, పెద్దాయనా ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నాం, మీరు ఒప్పుకుంటే లలితని పెళ్లి చేసుకుంటాను అనగానే, ఎంత ధైర్యం రా నీకు, నా ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరాని వాడివి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానంటున్నావా అంటూ గుండెల మీద కాలితో తన్నగానే దూరంగా పడిపోయాడు కృష్ణ. ఎవడ్రా అక్కడ, వీణ్ణిక్కడికిక్కడే చంపి పడేయండి అని చెప్పి లలితని బలవంతంగా లాక్కెళ్ళిపోతుంటే, నాన్న నా మాట వినండి, నాకు కృష్ణ అంటే ఇష్టం, కృష్ణ చాలా మంచివాడు నాన్న. నోరు ముయ్యవే, తల్లి లేని పిల్లవని గారాబం చేసినందుకు నాకు మంచి బహుమతే ఇచ్చావు. నా గొంతులో ప్రాణమున్నంత వరకు నీ పెళ్లి వాడితో జరగనివ్వను. రేపే జమీందారుతో నీ పెళ్లి. లేదు, చావనైనా చస్తాను కానీ నేను ఆ పెళ్లి చేసుకోను. నువ్వు చస్తే నీ శవంతోనైనా ఆ పెళ్లి జరిపిస్తానంటూ తనని గదిలో పెట్టి తాళం వేశాడు సత్యనారాయణరాజు. నా మాట వినండి నాన్న, నేను కృష్ణని ప్రేమించాను అంటూ ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది లలిత. కృష్ణని కొట్టడానికి వెళ్ళిన వాళ్ళందరినీ ఒక్కడే ఎదుర్కొంటున్నాడు కృష్ణ. ఈలోపు అక్కడికొచ్చిన రఘురాం కూడా తోడే వాళ్ళందరినీ తుక్కు తుక్కుగా కొట్టి పక్కన పడేశారు. ఏంట్రా ఇదంతా, అసలేం జరిగింది? కృష్ణ విషయమంతా చెప్పగానే ఇద్దరూ కలిసి లలిత వాళ్ళ ఇంటికెళ్లారు. సత్యనారాయణ గారికి ఎంతలా నచ్చ చెప్పాలని చూసిన ఆయన వినకపోగా కృష్ణని పనివాడంటూ హీనంగా మాట్లాడడంతో, చూడండి, నేను మీ దగ్గర పని చేస్తుండొచ్చు, కానీ నాకు కూడా ఆత్మాభిమానం ఉంది. నేను లలితను నిజంగానే ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. ఎప్పటికైనా తనని పెళ్లి చేసుకునేది నేనే, అది గుర్తు పెట్టుకోండి అని చెప్పి మరీ వచ్చేశాడు కృష్ణ. పంతంతో రగిలిపోతున్న పెద్దాయన కృష్ణ అన్నంత పని ఎక్కడ చేస్తాడోనని లలితకి 4 రోజుల్లోనే పెళ్లి ఏర్పాట్లు చేశాడు. విషయం తెలుసుకున్న కృష్ణ రఘురాం సాయంతో లలితని అక్కడి నుండి తప్పించి గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. పెద్దాయనకి విషయం తెలిసి హడావిడిగా వచ్చేసరికి లలిత మెల్లో 3 ముళ్ళు పడిపోయాయి. ఎంత పని చేశావే, నా పరువు మొత్తం తీసేశావు, నిన్ను వీణ్ణి చంపకుండా వదిలిపెట్టను అంటూ లలితని కొట్టబోతుంటే, ఆగండి పెద్దాయన అంటూ రఘురాం అడ్డుపడ్డాడు. ఆవేశపడకండి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, అన్నీ తెలిసినా మీరిలా చేయడం బాలేదు. మంచో చెడో వాళ్ళిద్దరి పెళ్లి జరిగిపోయింది. పెద్ద మనసుతో వాళ్ళు చేసిన తప్పుని క్షమించండి. క్షమించాలా? ఏంట్రా క్షమించేది? తల్లి లేని పిల్లని దాన్ని అల్లారు ముద్దుగా పెంచినందుకు నా మాట కాదని నాకు తగిన శాస్తి చేసింది.
అలా అనకండి నాన్న, మీరంటే నాకెప్పుడూ గౌరవమే. కానీ ఛీ, గౌరవమా? అదే నీకుంటే వీణ్ణి పెళ్లి చేసుకుని నా పరువు తీసేదానివి కాదు. ఇప్పుడు చెప్తున్నాను గుర్తుపెట్టుకో. పక్కనే ఉన్న నీళ్ల బిందెలో నీళ్లన్నీ తల మీద పోసుకొని, ఈ రోజుతో నా కూతురు చచ్చిపోయింది. నేను బతుకుండగానే కాదు, నేను చచ్చినా నన్ను చూడటానికి కూడా నువ్వు రాకూడదు. నాన్న అలా అనకండి పెద్దాయనా, లలితకి మీరంటే చాలా ఇష్టం అని కృష్ణ అంటుంటే, నోరు ముయ్యరా అని లలిత, ఒకటి గుర్తుపెట్టుకో, నేను పడ్డ బాధకి ఏదో ఒక రోజు నువ్వు ఇంతకింత అనుభవిస్తావు అని చెప్పి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయారు సత్యనారాయణరాజు. లలిత, నువ్వేం బాధపడకు, ఆయన బాధపడ్డంలో తప్పులేదు. కొద్ది రోజులు పోతే ఆయనే అర్థం చేసుకుంటారు. ముందు పదండి అంటూ ఇంటికి తీసుకెళ్లాడు రఘురాం. అదే ఊర్లో ఉండడం ఇష్టం లేక పక్కూరిలో 2 గదుల చిన్న ఇంట్లో జయకృష్ణ లలితల సంసారం చూడముచ్చటగా ప్రారంభమైంది. ఉన్నంతలో సర్దుకుపోతూ ఇద్దరు ఒత్తిగ్గా కాపురం చేసుకుంటున్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే అందరికీ చూడముచ్చటగా అనిపించేది. కానీ లలితకి తండ్రి మీద బెంగ మాత్రం పోలేదు. ఎప్పుడూ ఆయన గురించి బాధపడుతున్నా కృష్ణ ప్రేమతో ఆయన్ని పూర్తిగా మరిపించేశాడు. మరోవైపు ఒంటరిగా బంగ్లాలో మిగిలిపోయిన సత్యనారాయణరాజు గారికి దూరపు బంధువైన చలపతి అతని భార్య భాగ్యాన్ని తీసుకుని లోపలికొచ్చాడు. చలపతి బుద్ధి చిన్నప్పటి నుండి వంకర బుద్ధే. బలాదూరుగా తిరుగుతూ ఏ పని పాట లేకుండా ఉన్న ఆస్తిని కరిగించాడు. అతని గురించి తెలిసే పెద్ద ఆయన ఆ కుటుంబాన్ని మొదటి నుండి దూరం పెట్టాడు. కానీ తండ్రి కూడా చనిపోవడం, ఆస్తులన్నీ అప్పుల పాలవ్వడంతో తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లోనే లలితే కృష్ణని పెళ్లి చేసుకుందని తెలిసి పెద్ద ఆయన ఆస్తి మీద కన్నేసి భార్యతో సహా ఇంట్లోకి దిగాడు చలపతి. పెదనాన్నా! ఎవరు? నేనే పెదనాన్నా. నువ్వా చలపతి? ఎలా ఉన్నావు? బానే ఉన్నాను. లలిత గురించి తెలిసింది, అందుకే వచ్చాను. అయినా మన నాన్న తల్లి ఇలా చేయడమేంటి పెదనాన్న? పోనివ్వరా, దాని సంగతి ఎందుకు కానీ నీ సంగతేంటి? ఏం చెప్పమంటావు? నాన్న చనిపోవడంతో ఆ ఊర్లో ఉండలేకపోయాను. ఈలోపు లలిత సంగతి తెలిసి నీకు తోడుగా ఉందామని వచ్చాను. ఇక్కడ ఏదైనా పని చేసుకుంటూ నీకు సాయంగా ఉంటానంటూ బతిమిలాడడంతో సరేనన్నాడు పెద్దాయన. కానీ వచ్చినప్పటి నుండి లలిత కృష్ణ మీద లేనిపోనివన్నీ చెప్పి ఆయన మనసు కొద్ది కొద్దిగా పూర్తిగా విరిచేశాడు. దాంతో లలితనికి తలుచుకున్న ఎవరైనా ఆయన ముందు లలిత పేరెత్తితేనే సహించలేకపోయేవాడు సత్యనారాయణ. లలితకి పుట్టిల్లు దూరమైన రఘురాం తనని జయతో సమానంగా చూసేవాడు. పైగా జానకి లలిత ఇద్దరూ ప్రాణ స్నేహితులవ్వడం, తనకు వదిన అవ్వడంతో కృష్ణ వాళ్ళు రాకపోయినా వీళ్ళెప్పుడూ వెళ్ళి వస్తుండేవాళ్ళు. ఇదిలా ఉండగానే జానకి మన శాడిస్ట్ అర్జున్ని, భాగ్యంలకి ప్రవీణ్ నెలల తేడాతోనే జన్మనిచ్చారు. తెల్లగా బొద్దుగా ఉండే అర్జున్ని అందరూ చాలా ముద్దు చేసేవాళ్ళు. మనవడు పుట్టడని తెలియగానే యశోదమ్మ కూతురి దగ్గర నుండి మళ్ళీ కొడుకు దగ్గరికి వచ్చేసింది. అర్జున్ అంటే యశోదమ్మకి విపరీతమైన ప్రేమ. దాంతోనే అర్జున్ని కృష్ణ లలితకి దగ్గర చేసేది కాదు. కానీ డెలివరీ అయ్యాక జానకి వీక్గా అవడంతో లలిత చేతుల్లోనే అర్జున్ పెరిగాడు. తనకొచ్చే సంపాదనలోనే మేనమామగా అర్జున్కి చేయాల్సిందంతా చేశాడు కృష్ణ. అర్జున్ పుట్టిన 3 ఏళ్లకి లలిత, జయ ఇద్దరూ నెలతప్పి ఇద్దరూ ఆడపిల్లలకే జన్మనిచ్చారు.
మంచం మీద నీరసంగా పడుకోనున్న లలితకి పువ్వులా ఉన్న అమృతని అందించడంతో నెమ్మదిగా లేచి కూర్చుంది. పాపని ముద్దు పెట్టుకుంటూ మురిసిపోతుంటే ఎప్పుడూ తనని ఎత్తుకుని తిప్పే అత్తయ్య ఇప్పుడు కొత్తగా వచ్చిన పాపని ఎత్తుకునేసరికి బుంగమూతి పెట్టుకుని దూరంగా నిలబడ్డాడు అర్జున్. అది గమనించిన లలిత, అర్జు ఇలా రా నాన్నా. ఏంట్రా అలిగావా? అత్త పిలుస్తుందిగా వెళ్ళు అంటూ అర్జున్ని ఎత్తుకుని తీసుకొచ్చింది లలిత. ఏంటమ్మా అలా ఉన్నావు? ఒళ్ళో ఉన్న అమృతని కోపంగా చూస్తూ పాకని పక్కకి జరిపేసి లలితని హత్తుకున్నాడు. రఘురాం కోపంగా, అర్జున్ ఏంటా పని అంటూ కోప్పడితే, పర్లేదన్నయ్యా అంటూనే తనని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏంటి నాన్న పాప నీకు నచ్చలేదా? లేదు. ఎందుకు? నువ్వు నన్ను ఎత్తుకోలేదు అంటూ వచ్చిరాని మాటలతో చెప్తుంటే, కన్నా పాప నీకోసమే పుట్టింది, నీతో ఆడుకోవడానికి, కావాలంటే చూడు అంటూ అర్జున్ చేతిని పాప చేతికి అందివ్వగానే ఆ చేతిని వదలకుండా గుప్పెట్లో బంధించి ఊకొడుతూ అర్జున్ని చూసి నవ్వుతుంది బుజ్జి అమృత. అది చూస్తున్న అర్జున్కి తెలియకుండానే పెదవుల మీద నవ్వొచ్చేసింది. ఇప్పుడు చెప్పు, పాప బాగుందా? ఎత్తుకుంటావా? హా. మెల్లిగా తను పట్టుకొని అర్జున్ ఒళ్ళో కూర్చోపెట్టగానే తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు అర్జున్. తనలా చేయగానే బోసి నవ్వులతో అర్జున్నే చూస్తుంది అమృత. అర్జు చూడు, నీకు మరదలు పుట్టింది, బాగుందా? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని తమాషాగా కృష్ణ అడిగితే యశోదమ్మ కలుగ చేసుకుంటూ, సరిపోయింది సంబడం. ఇదిగో కృష్ణ, నా మనవడి కోసం నా మనవరాలు ఎదురు చూస్తుంది. నువ్వు ఇలాంటి ఆశలేం పెట్టుకోకు, ఎప్పటికైనా నా మనవరాలే నా మనవడి పెళ్ళావవుతుంది. మీరిద్దరూ ఎటూ లేచిపోయాక పెళ్లి చేసుకున్నారు, నీ కూతురు కూడా అలానే నేర్పించండి, కానీ కట్నం లేకుండా పెళ్ళైపోతుంది అని అరుస్తుంటే, నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా? ఇంకో మాట మాట్లాడితే తల్లివని కూడా చూడను, జాగ్రత్త అని నోరు మూయించాడు రఘురాం. క్షమించరా, మా అమ్మ మాటలు పట్టించుకోకు. పర్లేదన్నయ్యా, ఆవిడ గురించి తెలిసిందే కదా అంది లలిత. పాపని తీసుకుని పెద్దాయన ఇంటికెళ్లారు కృష్ణ లలిత. నానా అని పిలవగానే బయట ఈజీ చైర్లో కూర్చుని కళ్ళు మూసుకున్న సత్యనారాయణ 3 ఏళ్ల తర్వాత ఆ పిలుపు వినిపించడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. వీళ్ళని చూసిన చలపతి కూడా లోపల నుండి బయటకొచ్చాడు. అమ్మో, ఇది మళ్ళీ వచ్చిందేంటి? కొంపతీసి మనవరాల్ని చూడగానే ముసలాడు మారిపోతాడా అంటూ కుడితిలో పడ్డ ఎలుకలా గిలకలా కొట్టుకున్నాడు చలపతి. పెద్దయినా, నీకు మనవరాలు పుట్టింది, నీ ఆశీర్వాదం కోసం వచ్చాం. నాన్నా, ఇంకా నా మీద కోపం తగ్గలేదా? ఒక్కసారి నీ మనవరాల్ని చూడండి. చలపతి, ఛీ, పెదనాన్న పరువు తీసింది కాక సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చావా? ఏ ముఖం పెట్టుకుని వచ్చావే ఇక్కడికి అన్నాడు. అది కాదన్నయ్యా. నోర్ముయ్, ఎవరే నీకన్నయ్యా?
చలపతి అంటూ చేత్తోనే ఆగమన్నట్టు సైగ చేసి, ఎవరు కావాలమ్మా నువ్వు, ఎవరు నువ్వు అని అడిగాడు సత్యనారాయణ. నాన్నా అని బాధగా పిలిచిందామె. తప్పమ్మా, నా కూతురు చచ్చి 3 ఏళ్ళయింది, పరాయి వాళ్ళని నాన్న అని పిలవకూడదు. పెద్దయినా అలా అనకండి, నా మీద కోపాన్ని మీ కూతురు మీద చూపించకండి. చలపతి, వాళ్ళెవరో డబ్బు కోసం వచ్చినట్టున్నారు, ఏం కావాలో ఇచ్చి పంపించు అని చెప్పి లోపలికెళ్ళిపోయాడు పెద్దాయన. పెద్దాయన సమాధానం విన్నారుగా, ఇక బయలుదేరండి. చూడు, ఆయన దృష్టిలో నువ్వు చచ్చిపోయావు, ఇక నుండి పో, లేదంటే మెడ పట్టుకని గంటేస్తాను అనడంతో లలితని తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణ. రోజులు గడుస్తున్నాయి. తండ్రిలో మార్పు రాదని తెలిసి కొద్దిగా లలితలో బాధ ఎక్కువైపోయి మానసికంగా కుమిలిపోసాగింది. పాపకి 5వ నెలలో వెంట్రుకలు తీయించడానికి చెరొక కారులో శ్రీశైలానికి బయలుదేరారు రెండు కుటుంబాలు. ఘాట్ రోడ్డు వల్ల ఒకదాని వెనుక ఒకటి నెమ్మదిగా వెళ్తున్నాయి రెండు కార్లు. కానీ కృష్ణ వాళ్ళు బయలుదేరిన కారు ఎదురుగా వస్తున్న వెహికల్ని ఢీకొట్టడంతో పెద్ద యాక్సిడెంట్ అయింది. రఘురాం వాళ్ళ కారు దూరంగా ఉండడం వల్ల వీళ్ళొచ్చేసరికి లలిత, కృష్ణ ఇద్దరూ రక్తపు మడుగులో ఉన్నారు. 5 నెలల అమృతని మాత్రం పొత్తిళ్లలో భద్రంగా దాచిపెట్టింది లలిత. కృష్ణ, లలిత అంటూ అందరూ వచ్చి అతి కష్టంగా కారు నుండి వాళ్ళని వేరు చేశారు. అప్పటికే లలిత నిర్జీవంగా పడుంటే కృష్ణ కొనుఊపిరితో ఉన్నాడు. కృష్ణని ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం పదరా అంటూ లేవదీస్తుంటే, వద్దు రఘు, నేనిక బతకను, నాకు తెలుస్తుంది. కానీ రఘు, నా పాపకేం కాలేదురా, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అన్నాడు రఘు. ముందు నాకు మాటివ్వరా, నా కూతుర్ని జాగ్రత్తగా. నీ కూతురేంట్రా, తను ఎప్పటికైనా నా కొడుకు భార్య, నేను మాటిస్తున్నాను. అన్నయ్య ముందు హాస్పిటల్కి వెళ్దాం అని జానకి అంటుంటే, ఈ ఒక్క మాట చాలురా అమ్మా జానకి, పిల్లలు జాగ్రత్త అంటూనే ప్రాణం వదిలేశాడు జయకృష్ణ. 5 నెలలకే తల్లిదండ్రులను కోల్పోయి అనాథల రఘురాం చేతుల్లో ఉండిపోయింది అమృత.